ఓం శాంతి. Nineteen five two thousand twenty four అవ్యక్త మురళి ఆధారంతో సంకల్ప శక్తిని పెంచుకునేటువంటి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను. నేను కల్పం మొత్తంలో అతి శ్రేష్టమైన ఆత్మను. నేను ఉన్నతోన్నతమైన ఆత్మను. అనాది రూపంలో తండ్రికి అతి సమీపంగా ఉండేటువంటి ఉన్నతోన్నతమైన ఆత్మను. ఆది కాలంలో దేవతారూపంలో సర్వప్రాప్తి స్వరూపాన్ని. తనువు, మనస్సు, ధనము మరియు జనము నాలుగు స్వరూపాల్లో కూడా శ్రేష్టంగా ఉన్నాను. నాకు దేని గురించి కూడా అప్రాప్తి లేదు. మధ్యకాలంలో కూడా నేను పూజ్యంగా అవుతాను. నా జడ చిత్రాలకు విధిపూర్వకంగా పూజలవుతాయి. నా ప్రతి కర్మకి పూజ అవుతుంది. ఎందుకంటే నేను కర్మయోగినై ఉంటాను. వర్తమానంలో అంతిమ సమయం వరకు స్వయం పరమాత్ముని మరియు బాప్దాదా యొక్క ఇరువురి యొక్క పాలన పొందేటువంటి శ్రేష్టమైన ఆత్మను నేను. అనాది కాలంలో, ఆది కాలంలో, మధ్యకాలంలో మరియు అంతిమ కాలంలో కూడా శ్రేష్టమైన ఉన్నతోన్నతమైన ఆత్మను నేను. మొత్తం కల్పంలో ఇంకెవ్వరికీ కూడా ఎంత శ్రేష్టమైన భాగ్యం లభించదు. నాకు ఈ విషయం పైన పూర్తి నిశ్చయము ఉంది, నష ఉంది.
నాలో సదా అపార సంతోషం ఎమర్జీ రూపంలో ఉన్నది. నాకు ఒక దృశ్యం ఎదురుగా అనుభవం అవుతుంది. ఒక తోట. అక్కడ మట్టిలో ఫలాలను ఇచ్చేటువంటి ఒక విత్తనాన్ని నాటడం జరిగింది. నీళ్లు వేయడం, అడవి గడ్డిని తొలగించడం, క్రిమి కీటకాల నుంచి రక్షించడం, ఈ విధంగా రోజూ పాలన చేస్తూ ఉంటే ఆ విత్తనం ఇప్పుడు చాలా పెద్ద వృక్షంగా అయ్యింది. మంచి ఫలాల్ని ఇస్తుంది. అందరి ఆకలిని తొలగిస్తుంది. ఈ విత్తనాలు నా సంకల్పాలకి ప్రతీక. ఈ సంకల్పాలు అనేటువంటి విత్తనాలను రోజు వేస్తూ జ్ఞానం అనే నీరును అందిస్తున్నాను. వ్యర్థ సంకల్పాలు అనేటువంటి అడవి గడ్డిని సమయానికి తొలగిస్తూ ఉన్నాను. మాయారూపి క్రిమి కీటకాల నుంచి రక్షిస్తూ ఉన్నాను. ఇలా చేయడం వల్ల నా ఆలోచనలు శ్రేష్ఠ సంస్కారాలు అనే మహావృక్షంగా అయ్యి అనేక రకాలుగా సఫలతారూపి ఫలాలనిస్తున్నాయి. అందరికీ సుఖాన్నిస్తున్నాయి. బాప్దాదా నాకు సూచనిస్తున్నారు, వర్తమానం మరి భవిష్యత్తు శ్రేష్టంగా చేసుకోవాలంటే అన్నిటికన్నా పెద్ద ఖజానా శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. నాలో శ్రేష్ఠ సంకల్పాల గొప్ప శక్తి ఉంది. నాలో శుభభావన, శుభకామన మరియు ఏకాగ్రత యొక్క అపార శక్తి ఉంది.
నేను సంకల్పాలను పొదుపుగా ఉపయోగిస్తున్నాను. నేను వ్యర్థం నుంచి ముక్తై ఉన్నాను. మనసును కంట్రోలింగ్ పవర్తో మరియు మనోబలాన్ని కూడా పెంచేటువంటి ఆత్మను. సెకండ్లో నా మనసు ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలాగా, ఎంత సమయం కావాలంటే అంత సమయం అలా ఉండగలదు. అంతగా నేను కంట్రోల్ చేయగలను. మనోబలం పెరగడం వల్ల అకస్మాత్తుగా వచ్చే సమస్యలను సమాప్తి చేస్తున్నాను. సమస్యల నుంచి పాఠం చదువుకొని నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. నా శ్రేష్ఠ శుద్ధ సంకల్పాల్లో చాలా శక్తి ఉంది. నా సంకల్పాలు శక్తివంతంగా ఉన్న కారణంగా నా మాటలు, నడవడిక, వ్యవహారం, దృష్టి, వృత్తి అన్నీ స్వతహాగా కంట్రోల్లో ఉన్నాయి. నా యొక్క నిర్వికారి స్థితిలో వైబ్రేషన్ క్యాచ్ చేసేటువంటి వైర్లెస్ టచింగ్ పవర్ ఇమిడి ఉంది. నేను ఆత్మను, అలౌకిక లైట్ను, సైన్స్ అనే లైట్ కంటే కూడా అత్యధిక అద్భుతం చేసేటువంటి ఆత్మను. నేను నా నిస్వార్థ, స్వచ్ఛమైన, స్పష్టమైన సంకల్పాలతో అనేక ఆత్మలకు దూరం నుంచి అనుభవాన్ని ప్రాప్తింపచేస్తున్నాను. నా సంకల్ప శక్తిని వ్యర్థం నుంచి పొదుపు చేస్తూ, జమ చేస్తూ అంతిమ స్టేజ్ యొక్క అంతిమ సేవ చేస్తున్నాను.
నేను ఈ మాయలు గారడీలు చేసే బదులుగా విధిపూర్వకమైన సంకల్ప శక్తి యొక్క ప్రయోగం చేస్తున్నాను. నేను విధిపూర్వకంగా నడిచే ఆత్మను కాబట్టి ప్రతి శ్రేష్ఠ సంకల్పం వరదాన రూపంలో నాకు సిద్ధిస్తుంది. తండ్రి తోడులో సేవ చేస్తున్నాను. అందరికీ మేలు చేస్తున్నాను. నా సంపూర్ణ మరియు సంపన్న స్థితితో నేను బాప్దాదా యొక్క నయనాలలో ఇమిడిపోతున్నాను. ఓం శాంతి.